అదే పొద్దున్న పోయింది ఇరవై తొమ్మిదికి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో, మీడియం సైజులో, అలాగే మరి సేద్యపు పనులకు గ్యారంటీ అయినటువంటి మరి రైతు వారి దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి అలానే మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రతి శుక్రవారం జరిగే మరి ఆదోని ఎద్దుల సంతలో మరి రైతు వారి దేశపు సీమ ఎద్దులు మనమే నాన్న ఏం చెప్తున్నా కడి రేటు తెలుదా?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేల ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు ఏమన్నా కలిపినాయా? అన్నీ ఏమన్నా ఆర్ఆర్ ఉన్నాయా?
అన్ని లేదా పశావాలి.
కడలు మలుపులతో ఉన్నాయంటారు. మరి సేద్యానికైతే గ్యారంటీనా? మంచి భరోసా ఉన్నాయా?
మంచి ఏం లేవు.
ఏం బెదిరించే అవకాశము? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
బయలుపుల.
బైలుప్పుల గ్రామం, మండలం గోనెగ మండలం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల.
అవునా? ఏమైనా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి రైతులకి ఇంటి దగ్గరకు వస్తే గిల్లలు కట్టి చూపిస్తారా?
చూపిస్తాను.
ఖచ్చితంగా చూపిస్తారు. ఎంత అంటున్నారు రేటు? తొంభై ఐదు వేలు అంటే మరి ఫిక్స్ రేటు ఎనభై ఐదు పైన లోపల ఏమో పడచ్చా? మినిమం ఎనభై ఐదు పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. మరి మీ నెంబర్ చెప్పునా?
తొంభై మూడు నలభై ఏడు పంతొమ్మిది ఎనభై రెండు డెబ్బై.
తొంభై మూడు నలభై ఏడు పంతొమ్మిది ఎనభై రెండు డెబ్బై. రైతుల వ్యాపారమా?
రైతన్న.
రైతులేనే. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరొకసారి వీటి బ్యాక్గ్రౌండ్ అయితే చూసేద్దాము. ఇదేం తంతది ఏమందులే. Okay friends, thank you. Right, మరి హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు రూపాయలు అయితే మరి సిద్ధానికి అయితే గ్యారంటీ ఇచ్చారు. మరి కాంటాక్ట్ చేయండి.